Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రతినిత్యం ప్రభువుతో అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. నేను ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకున్నా చేయడం మీ అందరికీ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ధ్యానాంశం గమనించండి. యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము, యోహాను సువార్త 16వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. మీరు తండ్రిని నా పేరట ఏమడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు తండ్రిని నా పేరట ఏమడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభువారు చెప్తున్నారు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి. అడుగుడి ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు, అడిగితే కృపావరాలు కుమ్మరించే దేవుడు, అడిగితే శ్రేష్టమైన దీవెనలు అనుగ్రహించే దేవుడు మనకున్నాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే ప్రభు చెప్పిన మాట, అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. నిజమే, మనం అడిగితే ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన మన మధ్య తన కార్యాలు జరిగించుటకు ఆయన తన కృప కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని యిర్మీయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు. నీవు నాకు మొరపెట్టుము, నీవు మొరపెడితే, నువ్వు అడిగితే నీకు వెంటనే ఉత్తరం ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయనకు మొరపెట్టాలి. ఎలాగ మొరపెట్టాలి? మన విన్నపాలు, మన విజ్ఞాపనలు, మనకున్నటువంటి అవసరాలు ఆయన దగ్గర ఉంచి ఆయన అడిగితే ఆయన సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు, కుమరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు. అందుకనే అడుగుడి మీకు ఇవ్వబడునని లేఖనాన్ని బట్టి మనం చూస్తున్నాం. అందుకనే గమనించిన యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం గమనిస్తే, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండేలా మీకు ఏది ఇష్టం అడుగుడేది మీకు అనుగ్రహించబడును. అంత గొప్ప వాగ్దానం దేవుని బిడ్డలారా గమనించండి. నా యందు మీరు, మనం దేవునిలో ఉండాలి, దేవుని మాటకు లోబడాలి, దేవుని చిత్తానికి లోబడాలి, దేవుని ఆజ్ఞకు లోబడాలి. దేవుడు చెప్పినట్లు మనం చేయగలిగితే నా యందు మీరును మీ యందు నా మాటలు, దేవుని మాటలు మనం నిలిచి ఉండాలి. అలాగే దేవుని మాట నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టం అడుగుడి మీకు అవి ఇవ్వబడును అంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి. దేవుని మాట మనలో నిలబడగలిగితే లేక నిలిస్తే మనము ఏమడిగితే అది ఆయన అనుగ్రహించే దేవుడని జ్ఞాపకం చేస్తూ, అందుకనే నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నయెడల మీకు ఏది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహించబడునని ప్రభు అయిన దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే, దేవుని గమనించండి. అందుకంటాడు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరకునంటున్నాడు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, అది మీకు దొరకునని చెబుతున్నాడు. నిజమే, దేవుని గమనించండి. దినము అడిగితే ఆయన కృపావరాలు కుమ్మరిస్తాడు, అడిగితే ఆశీర్వాదాలు ఇస్తాడు, అడిగితే శ్రేష్టమైన దీవెనలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, అడుగుదాం. ఆయన అడిగితే ఆయన మనందరికీ మన మొర విని, మన ప్రార్థన విని మనకు సమాధానం ఇచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన వాగ్దానం మనకున్నది, అడుగుడి మీకు ఇవ్వబడును. మనం అడిగితే దేవుడు మనకిస్తాడు. మనం అడిగితే దేవుడు సమస్త ఈవులు, కృపావరములు, ఆశీర్వాదాలు ఆయన కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా, నువ్వు అడగలేదా? అడగలేకపోతే ఇప్పుడే అడుగుదాం. మనకి ఏది అవసరమో ఎరిగిన దేవుడు కనుక ఆయన ఎదుట మనము అడుగుదాం. అడిగితే ఆయన కృప కుమ్మరిస్తాడు, అడిగితే ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు, అడిగితే ఆయన శ్రేష్టమైన దీవెనలు, కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన అడుగుదాం. అడిగితే ఆయన కృప కుమ్మరించే దేవుడు, కృపావరాలు అనుగ్రహించే దేవుడు, కృపా సత్య సంపూర్ణుడు కనుక ఆయన సమస్తాన్ని మనకు అనుగ్రహించగల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయకాలమున తీర్మానం చేసుకుందాం. అడగలేదా? అడుగుదాం, ఇప్పుడే అడుగుదాం. దేవుని సన్నిధిలో మనం అడిగితే ఆయన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, అడిగితే కృపావరాలు కుమ్మరిస్తాడు, అడిగితే శ్రేష్టమైన దీవెనలు ఆయన కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే దేవుని వాగ్దానము అడుగుడి మీకు ఇవ్వబడునని వాగ్దానం చేస్తున్న దేవుని సన్నిధిలో మనం అడిగితే ఆయన కృపావరాలు కుమ్మరిస్తాడు, అడిగితే ఆశీర్వాదాలు ఇస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని అడిగి ఆశీర్వాదాలు పొందినంతగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ తోడైండు గాక.